రాజమహేంద్రవరం మహిళా గ్రంధాలయం వేసవి శిక్షణా శిబిరం ముగిసింది.
రాజమహేంద్రవరం మహిళా గ్రంథాలయంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జూన్ ఆరవ తేదీ వరకు వేసవి విజ్ఞాన తరగతులు నిర్వహించారు. వేసవి విజ్ఞాన తరగతుల ముగింపు కార్యక్రమం ఈరోజు ప్రముఖ న్యాయవాది పి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. శ్రీనివాసరావు మాట్లాడుతూ పిల్లల్లో సృజనాత్మకతను వెలికితీయటానికి వేసవి విజ్ఞాన తరగతులు ఉపయోగపడతాయని అన్నారు. భారత వికాస్ పరిషత్ మాజీ అధ్యక్షులు పివిఎస్ కృష్ణారావు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి గ్రంథపఠనం అలవాటు చేసుకోవాలని అన్నారు. రిటైర్డ్ తెలుగు పండిట్ ముంగండి సూర్యనారాయణ విద్యార్థులకు తెలుగు పద్యాలు, కథలతో సమాజంలో ఎలా మెలగాలో వివరించారు. వీరభద్రరావు, పి కిషోర్, ఎం కళ్యాణి, సంగీత, జ్యోతి, అమృత, లక్ష్మి, లైబ్రరీన్ అబ్బిరెడ్డి చంద్ర పద్మావతి దేవి తదితరులు పాల్గొన్నారు.
కథలు చదవడం, కథలు రాయడం, నెక్స్ట్గా క్రాఫ్టింగ్, డ్రా డ్రాయింగు ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ చేయించాము. కాబట్టి ఈ ముగింపు సభ ఈ గవర్నమెంట్ ఆదేశం ప్రకారం ఈ రోజు జరుగుతుంది. కాబట్టి ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా మన ప్రముఖ లాయరు, మన గ్రంథాలయానికి అత్యంత సేవలు అందిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారిని అధ్యక్షత వహించాలని కోరుచున్నాం.
ఈ రెండింటికన్నా స్వర్గం ఇచ్చినా కూడా నాకు అక్కర్లేదు. అంటే విభీషణుడు లంకారాజ్యం చాలా పెద్దది అయోధ్య కన్నా, కాబట్టి ఈ పెద్ద రాజ్యాన్ని మీరు పరిపాలించండి అని చెప్పి రామచంద్రమూర్తితోటి విభీషణుడు అంటే అప్పుడు అంటాడనమాట, జననీ జన్మభూమించ స్వర్గాదపి గరీయ.
ఇటువంటి కార్యక్రమానికి మీరు అందరూ కూడా వచ్చారు కనుక ఇందాక చెప్పారు సెల్లు ఇవన్నీ కాదు, మనకు కావాల్సింది విద్య, మనకు కావాల్సినటువంటి అభివృద్ధి. అది చేసినప్పుడే మన దేశానికి మనం వెన్నుముకగా నుంచున్నాం కనుక మరి ఇలాంటి కార్యక్రమాలు పద్మావతి గారు మమ్మల్ని పిలిచి చేయి మీతో పాటు మాకు అవకాశం ఇచ్చిన వారు కూడా ధన్యవాదాలు తెలుపుతాం. ఈ లోపల.